తిరగనా?
నా నా బుండె
రైట్ మధ్యలో
పా సబాస్ దా
ఏమొచ్చింది?
కంగ్రాట్స్.
కొరకలా?
మరి తినేయాలా?
ఆ.
ఏయ్, ఏయ్, పచ్చిమిరపకాయ పోయినా పర్లేదు,
ఇదిగో కొరికిందిరా చూడు.
కొరికి చూపించాలా, ఆ పీస్ సెపరేట్ చేసి చూపించాలా?
ఆ? అబ్బా
అమ్మ
లేకపోతే కారం నోట్లో వేసాయి.
సెపరేట్ చేయి, సెపరేట్ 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 చేసి చూపించాలా?
కోసుకాడురా బాబు. ఇదిగో
పచ్చిమిరకాయలు అని అలా వేస్ట్ చేస్తారా? తినండి.
ఇక్కడ కూర వండుతావు నువ్వు ఇప్పుడు వెళ్ళి. ఆగు, నువ్వు వెనక్కి వెళ్ళి, నేను చెప్తాను అప్పుడు తిరుగు, వెనక్కి తిరుగు.
అక్కడి నుంచి తినేద్దామని.
ఇవి ఇలా కూర్చోవే, ఇలా కూర్చో చూద్దాం.
రా,
వస్తుంది అమ్మ. నువ్వు ఆడు లెఫ్ట్.
మిర్చీలు లేకపోతే కారం వేయండి.
కంగ్రాచులేషన్స్. దా, నీకు అదే వచ్చింది.
అయ్యా
Very good.
అందరికి ఊసేస్తున్నారు.
పచ్చిమిరకాయలు అయిపోతే మార్చి పునుకులేని బనానా పెట్టు.
వెనకెళ్ళరా, వెనకెళ్ళి అటు తిరుగు.
ఇంకా మార్చవా? ఇది మార్చి.
అయ్యో పిల్లలండి, ఇంకా ఆహ్వానం అందలేదు పచ్చిమిరకాయకి.
దా,
ఎలాగా అది వస్తుంది అనుకుంటున్నారు.
సూపర్. దా. కానీ అలా ఊసేయడం కంటే తిని ఉంటే
పచ్చిమిరకాయలు ఎవరు తింటారు బాబు?
అరే ఇంక అయిపోయారా పచ్చిమిరకాయలు?
ఆగు, ఇక్కడ పచ్చిమిర్చి లేవు.
మళ్ళీ తేవాలేమో.
కారం వేయండి కొంచెం. కారం కారం
పచ్చిమిరకాయలు అండి, పచ్చిమిరకాయలు అండి.
పచ్చిమిర్చి తగలి.
ఆగైతే ఒరే తెస్తున్నా మీ గురించి, ఆగు. తెత్తలేదు.
అందరూ మిర్చిలు తినేశారు, మిర్చి బజ్జీ అనుకున్నారు.
వెళ్ళండి వెళ్ళండి చాలండి.
ఓకే, ఇప్పుడు అన్ని కారం వేసేస్తున్నాను.
అన్నీ వేసేస్తున్నాను, వచ్చేయి.
శ్రీరామ్ ఇటు వచ్చారా?
నేనేం చేస్తాను?
చెప్పు చెప్పు.
ఓకే, చేతులు తీసే నువ్వు ఇంకా నువ్వు ఇలా తిప్పిచ్చేద్దామని నాకు.
ఏ
నీ తిప్పడానికి ఇక్కడ ఉంది కదరా.
మేము ఉన్నాం కదా ఇక్కడ.
లెఫ్ట్
నీకు కారమే. దా, నోరు
అదృష్టవంతుడివి.
ఏంటది?
బంపర్ ఆఫర్.
ఓ కారమే.
చల్ బయలుదేరు.
అదిరిపోయింది. ఆహా,
కారం వేయడానికి
నేను చెప్పకూడదు ఇలాగ అన్నాక.
నీ చేతితో ఏ కారం పెట్టినా బాగుందండి, ఇంకా కొంచెం పెట్టాడు.
రామా ఫస్ట్ స్టార్టింగే
బాబు నెక్స్ట్ ఆప్షన్ ఎవరిది?
పిన్ని.
బాబోయ్.
అప్పటి నుంచి వదలలేదు పచ్చిమిరపకాయ.
కారం ఎలా రా అలా సెలెక్ట్ చేస్తున్నాను నిజమేనా లేకపోతే ఏదో ఒకటి తీసేయడం?
లేదు నిజమే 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 నిజమే.
నేనేమైనా చేంజ్ చేస్తానా? ఆగండి, నెక్స్ట్ ఎవరు?
పద్మ పద్మ పద్మ
ఆగు ఆగు, అటు తిరుగు.
ఎటు తిరిగినా ఇంకా కారం.
ఏ కారమే ఉంది మూడోట్లోనే.
తిరుగు.
ఈసారి ఎవరికో కొట్టారు, పునుకులు కొట్టారు ఎవరో.
లేదు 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 లేదు.
కారం.
ఏ
ఏ మాట్లాడుకున్నారే బాబు.
ఏ don't talk.
లాలిచ్చే నువ్వు దా మాట్లాడుకో.
నువ్వు వెళ్ళకు, నువ్వు రాకు, నువ్వు రాకు, మీ అమ్మకి వేస్తుంది.
Congratulations. దా
మళ్ళీ కారం కొట్టిందా?
లేదు లేదు లేదు, ఏ ఉన్నాయి.
బాబు నీ కారం పెట్టట్లేదని అందరికీ అదే పెడుతున్నావా?
ఏది ఏం పెడతా?
ఇగో నువ్వు బెంగ పెట్టుకోకలే.
అది చూసింది.
అందరూ మీరు అదే సెలెక్ట్ చేసుకున్నారు.
నుంచో నుంచో నుంచో.
కాదు అటు చెప్పింది, అటు
ఏ నువ్వు ఈ పొజిషన్ చూపించి అప్పుడు వాళ్ళకి తీ.
లేదు లేదు.
చెప్పింది.
ఓకే ఓకే రండి.
దా వచ్చే.
కమాన్.
నువ్వు మిడిల్ నువ్వు మిడిల్ చెప్పావా?
లెఫ్ట్ మిడిల్ ఎవరేం చెప్పండి.
పాపం ఎవరో
ఎవరు ఏమి ఇంట్లో వద్దు వెనక నుండి.
మిడిల్ చెప్పింది.
కాదు
రైట్ చెప్పింది.
ఫిక్సా?
ఏంటి?
రైట్ అని చెప్పా?
ఇది రైట్ హ్యాండే నాకు.
ఓకే.
మళ్ళీ కొట్టింది ఛాన్స్.
సాల్ట్.
విన్నర్ విన్నర్
దిగ్గు దిగ్గు దిగ్గు.
విన్నర్ విన్నర్. అందులో కూడా పచ్చిమిరకాయలు అంటే చూడు ఒకసారి.
ఇదే బాబు భలే కనిపెడుతుంది.
హలో నువ్వు
లావణ్య నువ్వే
ఏంది బా అనాలిసిస్ చేస్తున్నావా ఎలా గెలుస్తున్నాను?
చూసాడు, మార్చండి.
మ్యాజిక్ అంతా చూస్తాడు.
మార్చేసావులే. చెప్పి అక్కడే చెప్పాను, నువ్వు ఇక్కడ దాకా రాకూడదు నువ్వు.
ఓ వాళ్ళ పాపేట అలా చూస్తుంది.
దా చెప్పు.
బాబీ చూడు జాగ్రత్త. బాబీ అయిపోయావు.
దా
దా పోన్లే.
ఇది వద్దా బాబు సాల్ట్
దా దా బాబు దా దా సాల్ట్ అన్న.
అదృ అదృష్టవంతుడివి. సాల్ట్ కొంచెం ఎక్కువ అదే.
ఎందుకురా బాబు?
నెక్స్ట్ ఎవరు? వెనక్కుండు.
ఇంకా రావణ్య ఒకటే ఉంది.
ఇంకా ఉన్నారు,
జగన్ బాబు గారు.
ఇంకెవరున్నారు?
బా బాయ్.
అదిగో ఆ బావగారు ఉన్నారు.
ఉన్నారటి
బంపర్ ఆఫర్ కొట్టడానికి రెడీగా ఉన్నారు.
దా మానసరా.
పునుగు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఆ, తీసుకో.
కంగ్రాచులేషన్స్. దా.
కంగ్రాచులేషన్. కొంచెమే కొంచెమే పెడుతున్నాడు. ఏ ఏ బాబు వెళ్ళలేదు అక్కడ, వెళ్ళలేదు, వెళ్ళలే,
రా రా లావణ్య.
నెక్స్ట్ ఎవరు?
పారిపోయింది. ఇంకా చర్చకి వెళ్ళరా ఒకసారి.
సౌజన్య పారిపోయింది. పునుగులు చేస్తుంది అది, పునుగులు పట్టుకొస్తుంది అది.
పునుగు ఇవ్వమ్మ, కారం మంది నోరు
అందరికి ఆల్మోస్ట్ కారం వచ్చింది.
నేను
పుండ్లు వచ్చినాయి.
ఆగవే ఆగు.
ఆగు.
తెచ్చి ఆడుతుంది ఒకటి.
నేనేమన్నా
ఓకే కమాన్
వెళ్ళు, దాని వెనకాల నుంచో.
చెప్పు, అక్కడే చెప్పు,
ఏంటో చూడండి,
రా, నువ్వు వెనకలేకరా,
అక్కడే చెప్పు. నేను తీసాను.
నీకు ఏదో
ఏంటి
ఇక్కడ
చెప్పడం, చెప్పడం చెప్పడం.
ఏంటో తెలియక
నేను చెప్పను, అసలు చెప్పను.
లెఫ్ట్ రైట్ మిడిల్ ఏదో చెప్పండి. అప్పటికి ఏముంటే ఐటమ్ అది తినాలంట.
మిడిల్
పర్లేదు, కొట్టో ఛాన్స్.
కారం ఉంటే కారం, సాల్ట్ ఉంటే సాల్ట్.
బనానా ఇష్టం కాదులే.
బనానా కొట్టు ఛాన్స్, నువ్వే కొట్టు.
చిన్న మమ్మీ.
దా
ఆగు, ఎడకొచ్చేస్తాను డైరెక్ట్గా వెనకండి.
వెనక్కి తిరిగి అరటిపళ్ళు అరటిపళ్ళు అయిపోయి అన్ని కారం పెట్టమంటావా?
ఇందులో ఏదో ఇంకా ఉన్నాయి, అదిగో పునుకులు ఉన్నాయి. ఏ పునుకు ఎట్రా?
అదే
అన్ని కారమే పెట్టి కారం వస్తే అన్ని కొడుకు బావగారు గుంటూనే ఉండాలి కాంబినేషన్, అర్థమైందా?
ఒరే అన్ని చెత్త చేస్తున్నావు, ఒకటి మంచి వెయ్యాలి.
ఏ, అక్కడ
ఏయ్ బాబీ, చెడు ఒక మంచిది కంపల్సరీ పెట్టాలి.
సర్లే, మిడిల్ మిడిల్లో బనానా పెట్టే,
ఉప్పు కారం అన్ని మంచిది పెట్టాలి, చెడ్డ పెట్టాలి, మంచిది
మిడిల్లో బనానా
కాంబినేషన్
పెట్టాలి కదా.
అది అన్ని
ఆగు,
ఆడ అన్ని
మంచింగ్ అది
ఉప్పు కారం మంచిది.
ఇప్పుడు అన్ని మూడు ఒకే పెట్టాడు.
రండి.
ఉప్పు కావాలి, కారం కావాలి, ఉప్పు కారం ముంచి పునుగు కావాలా అంటున్నాడు ఈడు.
అది అలా అలాగే అలాగే అలా తీసుకుంటారు.
అదిగో ఏం చూస్తారు?
చెప్పే. లెఫ్ట్ are right మిడిలా? లెఫ్ట్ are ఇక్కడ కాదు, అక్కడ మిడిలా.
మిడిలు
ఇంకా
దా కొనికే
పునుగు ఉప్పు కారంతో నంచుకుని తినాలా?
ఉప్పు కారంతో పునుగు తిను మంచిగా.
తినే, అక్కడ చూస్తున్నారు
వచ్చింది ఇదంతా
నంచుకో నంచుకో.
వీడియోలోని.
నంచుకుంటుంది వచ్చింది ఆల్రెడీ, బోల్డ్ వచ్చింది.
ఆల్రెడీ ఉంది.
తినే,
ఆ గిన్నె ఇచ్చేసిపో.
బావగారు గిన్నె కూడా పట్టిపోయలేదు అది నంచుకోవడానికి.
ఇక్కడ చూడు, కెమెరాలో చూడు.
ఉప్పు కారం కాంబినేషన్తో అది.
నేనే ఇంకా తీసేస్తున్నా. బాబీ అన్నయ్యతో ఆడించండి.
రండి మీరే
రండి, నువ్వే వెళ్ళు.
ఇంకెవరున్నారు? అదే చూస్తున్నాను ఏం పెట్టాలి.
బనానా ఉప్పు ఉప్పులో ముంచి పెట్టు.
అలా ఏం అవసరం లేదు.
బావగారికి తొక్క తీసి పెట్టి పాపం పచ్చిమిరకాయలో ముంచి.
అరే బనానా ఉప్పగా పెట్టరా.
పెడతాను ఒలిసి తర్వాత
గీతేసేయడల్లా గీతేసి ఇక్కడే.
అయిపోయింది. మిడిల్ మిడిల్
గీతేసి లేడు.
రండి,
రండి, కొట్టారు ఛాన్స్.
అరే వాలీబాల్
ఓయ్ వా, నోరు తెరండి. అదే
ఉప్పు తీయి.
ఏమొచ్చింది?
కారం వచ్చింది.
అబ్బాబ్బాబ్బా, ఒక్కలే ఇద్దరు ఉన్నారు అంతే, ఇద్దరు
ముగ్గురు తప్పించుకున్నారు.
రా నువ్వు రా.
లక్కే అంతే, లక్కీ మ్యాన్.
నేనా?
వెళ్ళు
నేను ఇక్కడ ఉన్నా ఏమీ తినకూడదా?
వెళ్ళు, ఉప్పేస్తాం ఏమొచ్చినా.
ఉప్పు కారం తినకూడదుగా.
కారం
మరి సెలెక్ట్ చేసుకోవడం కూడా గొప్ప కదా.
అయితే ఉప్పుని అడికి కారం డింకుని.
ఇది తినచ్చా? అది పెట్టు.
వెళ్ళండి వెళ్ళండి.
కారం తీసి తినకూడదు కదా.
అబ్బా కారం వస్తేనే,
మార్చవే, చూసాడు.
బనానా పెట్టి అయితేనే
కారం వస్తే డ్రింకు.
నేను
బనానా పెట్టి
నేను ఇంకా
అయిపోయిందా?
ప్లేట్ ఎందుకు అలా?
ఇంకా లేదు. అందరూ ఇలా కూర్చొని తీసేసుకుంటాం అంటున్నారు.
ఏం చెప్తాం? అయ్యో
నా తీసేసుకో.
వచ్చే.
జరగండి.
సెంటర్.
రా.
కమ్ కమాన్ కమాన్.
జగన్ గారు
రా. సెంటర్ అయితే అది.
సెంటర్ కారం కాబట్టి ఉప్పు వేస్తున్నాను. మామ కారం తినకూడదు.
సగం కింద వేస్తావు, సగం కింద వేస్తుంది, నేను చూసాను.
కారం వచ్చింది, ఉప్పు వేస్తున్నా.
సరిపోలేదు నీకు.
డ్రింక్ తాగొచ్చని డ్రింక్ పెట్టాం కానీ.